నా పేరు పుట్ట జనార్దన్ రెడ్డి. ఇది బ్యాటరీతో నడిచే చిన్న యంత్రం. కూలీలకు ఎదురు చూడకుండా ఒక చిన్న కమతం ఉన్న 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న రైతు కూడా తను సొంతంగా దీన్ని నడుపుకుంటూ చెట్లకు స్ప్రేయింగ్ చేసుకునే అవకాశం ఉన్నది. మధ్యలో కూడా వీడింగ్ చేసుకోవడానికి అనువైనట్టు ఒక రోటోవేటర్ కూడా రూపొందించడం జరిగింది. దీనికి ఈ విత్తనాలు వేసుకునే ఒక పరికరం అటాచ్ చేసుకోవచ్చు. దీనికి పత్తి చేలల్లో గుంటుక స్ప్రేయింగ్ ఒకటే టైంలో అయిపోయే వీలు అవకాశం ఉంది. ఇందులో చాలా ఖరీదైన బ్యాటరీ ఇది. ఇది ఒక 3-3.5 గంటలు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఒక రోజు మొత్తం దీంతో వ్యవసాయ పనులు చేసుకోవచ్చు. 100% ఛార్జింగ్ అయిందనుకోండి, 2 గన్నులతోని 55 గంటలు నిర్విరామంగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ట్రాలీ అటాచ్మెంట్ కూడా ఒకటి ఉంటుంది. ఆ ట్రాలీ వేసుకున్నట్లయితే 1000 కేజీల వరకు కూడా ఇది లాగే సామర్థ్యం ఉంది. దీనికి ధర వచ్చి సుమారుగా కానీ 1,93,000కు GSTతో ఉంటుంది. ఒక ఎకరం గుంటక కొట్టడానికి 1000 నుంచి 1200 వరకు కూడా ఛార్జ్ చేస్తున్నారు. ఇది రోజుకు 5 ఎకరాలు చేసినా కూడా 5,000 మనం దీంతో ఆదా చేసుకునే అవకాశం ఉంది.